అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం నార్పల మండలంలోని పల్లెల్లో ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు కిక్కు ఫుల్లుగా కనిపిస్తోంది. ఏ గ్రామంలో చూసినా బెల్ట్ షాపులు పుట్టగొడుగులా వెలుస్తున్నాయి. దీంతో వయసుతో సంబంధం లేకుండా యువత మద్యానికి బానిసవుతూ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. బెల్ట్ నిర్వాహకులు ఎలాంటి అనుమతులు లేకుండా విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నారు. తనిఖీలు చేయాల్సిన ఎక్సైజ్ అధికారులు ముడుపులు తీసుకుని మౌనంగా ఉంటున్నారని గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో బెల్ట్ షాపులు అందుబాటులో ఉండడం వల్ల యువత మద్యానికి బానిసలై వివిధ దారుణాలకు దిగుతూ నేరస్తులుగా మారి పలు కేసుల్లో చిక్కుకుంటున్నారు. గ్రామాలలో అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నప్పటికీ ఎక్సైజ్ శాఖ అధికారులు కన్నెత్తి చూడకపోవడంతో ఆంతర్యమేమిటని పలువురు ప్రశ్నిస్తున్నారు. అయితే బెల్ట్ షాపుల్లో అబ్కారీ శాఖ అధికారులకు భారీగా ముడుపులు ముడుతున్నట్లు సమాచారం. మరోవైపు మద్యం పచ్చని సంసారాల్లో చిచ్చుపెడుతోంది. ఊరూరా మద్యం అందుబాటులో ఉండడంతో పొద్దంతా పనిచేసి సంపాదించిన సొమ్మును మద్యానికి వెచ్చిస్తూ కుటుంబాలను వీధిన పడేస్తున్నారు. మద్యానికి బానిసైన యువత తమ మిత్రులను తామే హతమార్చిన ఘటనలు మండల పరిధిలో చోటు చేసుకున్నాయి. గ్రామాల్లో బెల్ట్ షాపులు నిర్వహిస్తుండటంతో యువత పెడదారి పడుతున్నారు. ఎక్సైజ్ అధికారులు మామూళ్ల మత్తులో జోగుతున్నారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి గ్రామాలలో బెల్ట్ షాపులు నివారించాలని కోరుతున్నారు.